రోబో న్యూస్ కి స్వాగతం.
మైసమ్మ తల్లిని దర్శించుకున్న శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని నౌగాం బస్తీలో ఈ రోజు ఉదయం నూతనంగా నిర్మించిన మైసమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్న సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. అనంతరం కాలనీ వాసులు వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో భాజపా మహిళా జిల్లా అధ్యక్షురాలు వలుపదాసు శ్రీదేవి, సిర్పూర్ అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రచారి, పట్టణ అధ్యక్షులు సిందం శ్రీనివాస్, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, వలుపదాసు రమేష్, దేబ్బటి శ్రీనివాస్, మాచర్ల శ్రీనివాస్, సౌరభ్ ధాత్రక్, నికోడే అర్జున్ తదితరులు పాల్గొన్నారు. నూతన సెల్ పాయింట్ ను ప్రారంభించిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని రాజీవ్ చౌక్ వద్ద నూతన సంధా మొబైల్స్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి వారికి శుభాకాంక్షలు తెలిపిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సిర్పూర్ అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రచారి, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, పట్టణ అధ్యక్షులు సిందం శ్రీనివాస్, దెబ్బటి శ్రీనివాస్, వలుపదాసు రమేష్, మేడి కార్తీక్, సౌరభ్ ధాత్రాక్, నికోడే అర్జున్, రేహాన్ తదితరులు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ పట్టణ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రిక సమావేశంలో గోలెం వెంకటేశం గారు మాట్లాడుతూ, రాష్ట్రలో అధికారంలోకి రావడానికి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అమలు కాని అమలు చేయలేని అసత్యపు అబద్ధపు హామీలను ఇచ్చి ఎలాగోలాగా తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవాలన్న దురాశతో దుర్బుద్ధితో ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంక్షేమ ఫలాలు అందిస్తామని ప్రత్యేక శాఖలను కేటాయించి అభివృద్ధికి చేత చేస్తామని మొదటి అసెంబ్లీలోనే 100 రోజుల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ప్రత్యేక నిధులు కేటాయించి వ్యాపార రంగంలో, విద్యారంగంలో యువకులకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని చెప్పి మాటమార్చి అటు మహిళా సోదరీమణులకు ఒక్కొక్కరికి 2500 చేయూత అందిస్తామని, 500 రూపాయలకే ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి కౌలు రైతులకు రుణాలిస్తామని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ లకు మాట ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని అన్నారు.